శ్రీకాకుళం జిల్లా బూర్జం మండలం పెద్దపేట పంచాయతీలో బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మహిళల ఉచిత కుట్టు శిక్షణ కార్యక్రమం 100 రోజులు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి ముఖ్య అతిథులుగా మార్క్ఫెడ్ డైరెక్టర్ ఆనేపు రామకృష్ణ నాయుడు, ఎంపీడీఓ తిరుపతిరావు, స్థానిక సర్పంచ్ ప్రతినిధి ఆనేపు శ్రీదేవి పాల్గొన్నారు. మహిళల ఆత్మ నిర్భరతకు టైలరింగ్ శిక్షణ తోడ్పడుతుందని వారు తెలిపారు. మహిళా సంఘ నాయకులు, గ్రామ పెద్దలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
వెళ్ళాలంటే ఆటోలు కానీ టైలరింగ్ సంబంధించి ఆ రోజు మనమంతా మన మండలంకి ఒక శాంక్షన్ అయితే దాన్ని పూర్తిగా హెడ్ క్వార్టర్లో పెట్టాలి. కానీ నేను అప్పుడు ఏమన్నానంటే మన గౌరవ శాసనసభ్యుల వారికి, సార్ ఇది లోపలికి వెళ్ళాలంటే ఆటోలు కానీ బస్సులు కానీ ఉండట్లేదు, ఇబ్బందులు పడుతున్నాం, కనుక రోడ్డు ప్రక్కన ఎక్కడో ఒక దగ్గర ఉంటే అందరూ మహిళలే కదా వచ్చేది, ఒక్కోసారి సాయంత్రం అవ్వచ్చు, లేదు ఇంకే టైం అయినా ఇబ్బంది ఉంటుంది, రోడ్డు ప్రక్కన పెడదామని అంటే చేర్పులు చేసుకున్న వస్త్రం అనేది మనిషికి చాలా అవసరం. అది ఎంత మనిషి తాలూకా అందాన్ని డిజైన్ చేసేది వస్త్రం. ఎందుకంటే చూడకపోయినా డ్రెస్ చూడడానికైనా మా కళ్ళు మాకు తెలియకుండా తిరుగుతాయి. నిజాలు మాట్లాడాలి, చీరలు కానీ చీరలు కానీ ఎవరిపైన అంత చక్కగా అంటే మనిషికి అందాన్ని తెచ్చిపెట్టేది వస్త్రం. ఆ వస్త్రాన్ని రకరకాల రీతిలో ఇప్పుడు బ్రహ్మదేవుడు ఎలాగైతే మనుషులు తయారు చేసి ఒక్కొక్క మనిషి ఒక్కొక్క విధంగా ఉండాలి, ఆ మనిషి తాలూకా రూపురేఖలే కాదు మనస్తత్వము ఆయన తాలూకా భావనలు ఏ విధంగా ఉండాలో వస్త్రాన్ని తయారు చేసి మనకు వచ్చిన తర్వాత వస్త్రం తాలూకా రకరకాల డిజైన్స్ కానీ దాని అందచందాలు కానీ తయారు చేసేది మీరే. ఈ చిన్నప్పుడు దాన్ని దర్జీలు కాదు, దర్జీ అంటే దర్జాగా ఉండాలి అని ఆరు ABCD నేర్చుకున్నాం. ఇప్పుడు టక్కన రాయమంటే రాయగలమో మర్చిపోతాం, రాస్తాం. అలాగే ఇది ఒక విద్య, ఇది టైలరింగ్ అనేది భవిష్యత్తుకి ఇది చాలా అవసరం. వస్తున్నటువంటి రోజుల్లో ఇంకా 6.